మేష రాశి ఫలితాలు. మీ రోజువారీ కార్యక్రమాలన్నీ అనుకూలంగానే సాగుతాయి. నిరుద్యోగులు చేస్తున్న విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విదేశాల్లో ఉద్యోగాలు వస్తాయి. సమాజంలోని ప్రముఖుల సహాయంతో అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. కుటుంబ బాధ్యతలు చక్కగా నిర్వహిస్తారు. పెద్దరికం నిలబడుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు భూలాభం, వాహన లాభం, ధనలాభం ఉంటుంది. చిన్ననాటి స్నేహితులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవభక్తి పెరుగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు అనుకూలంగానే ఉంటుంది. ధనాదాయం పెరుగుతుంది. గృహంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. కుటుంబ సభ్యులు అందరూ మంచి సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు పై అధికారుల అండదండలు ఉంటాయి. ప్రశంసలు కూడా ఉంటాయి. స్వతంత్ర వృత్తుల వారికి రెట్టింపు ధనాదాయం ఉంటుంది. దూర ప్రాంత బంధువుల ద్వారా శుభవార్తలు వింటారు. మంచి ఆనందంగా ఉంటారు. శ్రీ భద్రకాళీ సమేత వీరభద్ర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.